For advertisement call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V Telugu at Gmail dot com.
Maax T V ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు శుభశ్రీ శర్మ గారు. మరి గురుగారితో మాట్లాడి అనేక సందేహాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, నాకు ఒక సందేహం ఉంది.
అమ్మ.
ఇప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ గుడి గుడికి వెళ్ళినప్పుడు ముందుగా స్టార్టింగ్లో navagrahalu ఉంటాయి కదా, సో కొంతమంది ఏమో navagrahala చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు, మరి కొంతమంది అసలు అటు వైపు కూడా వెళ్ళరు.
అవునమ్మా. అవును. అవును.
అసలు నవగ్రహాలకి ప్రదక్షిణలు అనేది అమ్మాయి అయినా అబ్బాయి అయినా చెయ్యాలా వద్దా గురుగారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇక్కడ దేవాలయము అన్న వెంటనే మనం వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఏం చెయ్యాలి? దేవాలయానికి కొన్ని పద్ధతులు, నియమాలు అనేటటువంటి కొన్ని ఉంటాయి. మనం గుడికి వెళ్ళగానే మొట్టమొదట కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కున్న తర్వాత నవగ్రహాలకి ఎందుకు ప్రదక్షిణ చేయాలి అంటే మనిషి యొక్క నిత్య జీవితము నవగ్రహాల మీదనే ఆధారపడి ఉంది. నవగ్రహాలు అనేటటువంటివి దేనికి సూచించబడినవి అని అంటే గనక ఇప్పుడు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రహాలు మనిషి మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చిన్న విషయంలో చెప్తాను. సూర్యుడు ఉన్నాడు నవగ్రహాలలో. సూర్యుడు దేనికి కారకుడు? ఆరోగ్యకారకుడు, సంతాన కారకుడు. కనుక సూర్యుని పూజించడం వల్ల మనకు ఆరోగ్యము, సంతాన భాగ్యం కలుగుతుంది. రెండవది చంద్రుడు ఉన్నాడు నవగ్రహాలు. చంద్రుడు దేనికి కారకుడు? మనస్సుకి కారకుడు. మనస్సుకి బుద్ధికి కారకుడైనటువంటి వాడు చంద్రుడు. కనుక ఇక్కడ మనస్సు ప్రశాంతంగా ఉండాలన్నా, ఆలోచనలు సక్రమంగా ఉండాలన్నా చంద్రుడి యొక్క అనుగ్రహం మనకు కావాలి. అలాగే కుజుడు ఉన్నాడు. కుజుడు దేనికి కారకుడు? రోగకారకుడు, రుణకారకుడు. కనుక మనకు రోగాలు రాకుండా ఉండాలి, మనకు అప్పుల బాధలు బెడద ఉండకూడదు, మనకు డబ్బుకి కొరత ఉండకూడదు అని అనుకుంటే కుజుడి యొక్క అనుగ్రహం కావాలి. బుధుడు ఉన్నాడు. బుధుడు దేనికి కారకుడు? బుద్ధికి కారకుడు. మనం ఏది సరైనటువంటి నిర్ణయము అని తెలుసుకోవడానికి కారకుడైనటువంటి వాడు బుధుడు. కనుక బుధుడి యొక్క అనుగ్రహం కావాలి. అలాగే గురువు అంటే బృహస్పతి దేనికి కారకుడు? లావాదేవీల విషయాల్లో డబ్బుకి కారకుడు, విద్యకి కారకుడు. మన ప్రపంచంలో జరిగే సకల విధములైనటువంటి దానికి ఇల్లు కట్టాలన్నా గురుబలం కావాలి, ఒక పెళ్లి చేయాలన్నా గురుబలం కావాలి, మనకు ఉద్యోగం రావాలన్నా గురుబలం కావాలంటే మనిషి యొక్క మనుగడ ముందుకి నడవడానికి కావలసినటువంటిది గురుబలము. అలాంటి గురువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కావాలంటే గురువు యొక్క అనుగ్రహం కావాలి. శుక్రుడు దేనికి కారకుడు? భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచడానికి కారకుడు శుక్రుడు అవుతాడు. దానికి కళత్ర స్థానము అంటాము. అంటే కలిసి ఉండేటటువంటి స్థానం. ఈ మధ్యకాలంలో చాలామంది పెళ్లి చేసుకుంటున్నారు, అయినా విడిపోతూ ఉన్నారు. కారణం ఏంటి?
అవును.
గొడవలా లేదంటే జాతక ప్రభావమా అని తెలుసుకోవడానికి కారకుడు ఎవరు అంటే జాతకంలో శుక్రుడు అవుతాడు. తర్వాత శనీశ్వరుడు. శనీశ్వరుడు దేనికి కారకుడు అని అంటే గనక శని కర్మకారకుడు. మనిషి చేసినటువంటి పుణ్యములకు పాపములకు శిక్ష విధించేటటువంటి వాడు ఎవరు అంటే శనీశ్వరుడు. అంటే రాహుకేతువులు ఉన్నాయి. అవి ఏ గ్రహంతో కలిసి ఉంటే దాని యొక్క ప్రభావాన్ని ఆ రాహుకేతులు ఇస్తాయి. ఏడు వారాలకు ఏడు గ్రహాలు అయిపోయాయి. మిగతా రెండు గ్రహాలు ఛాయాగ్రహాలు, అంటే అవి కేవలం నీడ మాత్రమే. ఒక గ్రహాన్ని అనుసరించి దాని యొక్క ప్రభావాన్ని ఇచ్చేటటువంటివి ఈ గ్రహాలు. కుజుడు కుజవత్ rahu, శనివత్ కేతు అని చెప్తూ ఉంటారు. కుజుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, rahu అలాంటి ఫలితాలు ఇస్తాడు, శని ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, కేతు అలాంటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఇలా తొమ్మిది గ్రహాలు. నేను చెప్పినటువంటి ఈ తొమ్మిది సమస్యలు మనిషి మీద ప్రభావం చూపించేటటువంటివి. కనుక తొలుత నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత మళ్ళీ కాలు కడుక్కోవాల్సిన పని లేదు. చాలామంది ఏం చేస్తారంటే నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన వెంటనే కాలు కడుక్కుంటారు. కాబట్టి ఇక్కడ కాలు ఎప్పుడూ కడకదు. ఎప్పుడైనా సరే గ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత లోపల గర్భాలయానికి వెళ్ళి ప్రధాన ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారు ఉంటే అమ్మవారు, లేదా స్వామివారు ఉంటే స్వామివారు, వారికి నమస్కారం చేసుకోవడం అనేటటువంటిది పద్ధతే తప్ప ఇక్కడ నవగ్రహాలకు తప్పకుండా ప్రదక్షిణ చెయ్యాలా చేయలే వద్దా అనేటటువంటిది మనం ఆలోచన చేసుకోవాలి తప్ప వెళ్ళినటువంటి వారు అక్కడ సకల దేవతా సముదాయం ఉంటే దానికి నమస్కారమో ప్రదక్షిణో లేదా అర్చనో హారతో ఏదో ఒకటి చేసుకోవడం వల్ల దాని యొక్క ప్రభావము మన మీద పడకుండా మనకు ఒక రక్షణ కవచంలా ఏర్పడుతూ ఉంటుంది. మనకు ఇప్పుడు ప్రతి ఒక్క ఇప్పుడు కళ్ళు కళ్ళు ఉన్నాయండి, కంటికి రక్షణ ఏంటి? కనురెప్ప. అలాగే చెవులు ఉన్నాయి, చెవులకు రక్షణ ఏంటి? మనకి చెవులకు ఏమి వెళ్లకుండా ఈ చెవులే మనకు రక్షణ. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క భాగానికి రక్షణ ఇచ్చేటటువంటి మన శరీరం మీద అనేక రకాలుగా ఉన్నాయి. అలాగే భగవంతుడు మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి అనేక రకాలైనటువంటి సమయాలు సందర్భాలు ఉన్నాయి. అందుకే ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దానికి అర్థము పరమార్థం ఏంటంటే నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేయడం వల్ల మన కర్మను మనం తగ్గించుకున్న వాళ్ళమవుతాము. ప్రధాన ఆలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత ప్రధాన ఆలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ నమస్కారం చేసుకోవడం వల్ల మనకు పుణ్యము, పురుషార్థము, ప్రశాంతతమైనటువంటి వాతావరణము దానివల్ల కలుగుతుంది అనేటటువంటి ఒక భావనతో ఇలాంటి ప్రదక్షిణలు చేసుకోవడం అనేటటువంటిది మనకు అనా ఆనవాయితీగా వచ్చేటటువంటి ఆచారం అమ్మ.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.